మళ్ళీ యూరియా గోస, రాష్ట్రంలో తీవ్ర స్థాయికి కొరత, పాత రోజుల నాటి దుర్భర పరిస్థితి. జగిత్యాలలోని సహకార కార్యాలయం వద్ద ఎరువుల కోసం క్యూ లైన్లో ఆధార్ కార్డు పాస్బుక్లు పెట్టి నిలబడిన రైతులు. మళ్ళా గోసలు వచ్చినాయి, వెనకటి గోసలు వచ్చినాయి పోరు. ఇక పాస్బుక్లు పెట్టిండ్లు, వాటి మీద రౌతులు పెట్టిండ్లు. ఇగో ఈ నెత్తి మీద రైతు ఏ చేతులు పెట్టుకున్నాడు, ఎంతటి పని అయ్యారా అన్నట్టు పెట్టుకున్నాడు. ఎంతటి దుర్మార్గ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాం రా అయ్యా అన్నట్టు నెత్తి నోరు గుద్దుకోలేక నెత్తి మీద చేతులు పెట్టుకున్నాడు. తడిబట్ట అంటారుగా, తడిబట్ట నెత్తినేసుకున్నా అంటారుగా, తడిబట్టతోటే గొంతులు కోసిండ్లు అంటారు కదా, ఈ తడిబట్టతోటే గొంతులు కోసే ప్రభుత్వం ఇది. కాబట్టి ఇట్లా రైతులను ఒకనాడు చెప్పులు ఉండేది, ఇప్పుడు చెప్పుల ప్లేస్లో పాస్బుక్లు వచ్చి ఉన్నాయి గంతే. చెప్పులు పోయినాయి, పాస్బుక్లు వచ్చినాయి, కానీ పరిస్థితి అదే. కాంగ్రెస్ పరిస్థితి వస్తే చెప్పులు పాస్బుక్లు లైన్లో నిలబడతాయి అన్నట్టు ఇది. పోలీసుల టోకెన్లు, క్యూ లైన్లో చెప్పులు, ఆగ్రహంతో రెడ్డెక్కుతున్న అన్నదాతలు, నిండుకు నిండుకున్న మార్క్ఫెడ్ బఫర్ నిల్వలు, చేతులెత్తేసిన వ్యవసాయ శాఖ అధికారులు, ముందు చూపు లేదు, పర్యవేక్షణ కరువు, కేంద్రం నుంచి యూరియా వస్తలేదని స్వయంగా వెల్లడించిన మంత్రి తుమ్మల. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రమైంది. వారం పది రోజులుగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా వైన్ షాప్ చూసిన షాపుల దగ్గర పోలీసుల పహారా నడుమ రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. టోకెన్ ఉంటే తప్ప దొరకడం లేదు. క్యూలో చెప్పులు, పాస్బుక్లు, ఆధార్ కార్డులు దర్శనమిస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ పాత రోజులు వచ్చాయి. ఉమ్మడి రాష్ట్రంలో పడ్డ తిప్పలు మళ్ళీ ఎదురవుతున్నాయి. రైతులు ఒక్క బస్తా కోసం గంటల తరబడి క్యూలో వేచి ఉండవలసిన దుర్భర పరిస్థితి వచ్చింది. యూరియా కొరత తీర్చేందుకు తీసుకోవాల్సిన చర్యలపై వ్యవసాయ శాఖ చేతులెత్తేసింది. ఒకవైపు మార్క్ ఫైడ్ వద్ద బఫర్ నిల్వలు అడుగంటాయి. ఇట్లున్నాయి. మొత్తానికి యూరియా కోసం గంటల తరబడి నిలబడే పరిస్థితులు ఒకనాటి వచ్చినాయి. ఇప్పుడు బండి సంజయ్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, కేంద్రం నుండి యూరియా వస్తలేదు, బీజేపీ తెలంగాణ రైతులకు యూరియాను కూడా అందిస్తలేదు అని కాంగ్రెస్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇద్దరు మంత్రులు ఉన్నారు తెలంగాణ నుండి, మరి మీరు పీకి కట్టలు కట్టేది ఏందో తెలంగాణ రైతులు చూస్తూనే ఉన్నారు. ఇటు కిషన్ రెడ్డి గారు మీరు కేంద్ర మంత్రే, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రే. మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినాం. మరి ఇచ్చినందుకు మా రైతులను గిట్లా రోడ్ల మీద నిలబెట్టి నడి ఎండలో, ఎండాకాలం వచ్చింది ఎండాకాలం వచ్చింది నడి ఎండలో మా రైతులను గిట్లా నిలబెట్టి పాస్బుక్లు, చెప్పులు, ఆధార్ కార్డులు పెట్టి యూరియా కోసం గోసాపడే దగ్గరికి తీసుకొచ్చిండ్రు. ఇందుకైనా మీకు ఎనిమిది సీట్లు ఇచ్చినాం బీజేపీకి. ఎట్లాగూ రాష్ట్రం చేతులెత్తేసింది, రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తేసింది. మరి కేంద్ర ప్రభుత్వం మీద చేతులెత్తేస్తే మరి ఎవరిని అడగాలి మేము? మా ప్రజలు, మా రైతులు ఎవరిని అడగాలి? మీకెందుకు ఓట్లు వేసినాం?
కాబట్టి రైతులారా, కేంద్ర ప్రభుత్వంది రాష్ట్ర ప్రభుత్వంది రెండు ప్రభుత్వాల తప్పున్నదిల్లా. మరి ఆ రోజు కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోయినా ఎరువుల కొరత రాకుండా ఎట్లా జాగ్రత్త పడ్డాడో, మరి ఆ జాగ్రత్త ఈ దొంగలకు ఎందుకు వస్తలేదో, ఈ సన్నాసులకు ఎందుకు వస్తలేదో, ఈ చవట దద్దమ్మలకు ఎందుకు వస్తలేదో అర్థమైతలేదు. కేసీఆర్ ఆనాడు ఒక్కడే అయ్యి రైతులకు రైతు బంధు ఇచ్చిండు, ఆ టైంకు ఎరువులు ఇచ్చిండు, టైంకు విత్తనాలు అందించిండు, కరెంటు పోకుండా కాపాడిండు, నీళ్లు ఎక్కడ కూడా నీటి ప్రాబ్లం రాకుండా కాపాడిండు. మరి ఇన్ని ఒక్కడే కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోయినా ఆ రోజు చేసిండు కదా. మరి వీళ్ళు కేంద్ర ప్రభుత్వంతో మనం సయోధ్యగా ఉండాలి అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి అంత సయోధ్య ఉన్న ఈ యూరియా ఎందుకు ఇత్తలేరయ్యా? మరి ఈ యూరియా యూరియా ఇవ్వకపోతే నువ్వెందుకు అడుగుతలేవు? కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతులను గోసపెడుతున్నది, రాష్ట్ర ప్రభుత్వం అంతకంత తెలంగాణ రైతులను గోసపెడుతున్నది అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.